నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇప్పుడు కుల గణన చేస్తామని నరేంద్ర మోదీ అట్లాగే కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత పెద్ద ఎత్తున బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా క్రెడిట్ వార్ నడుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా rahul gandhi వ్యాఖ్యలు కూడా కొంత వైరల్గా మారుతూ ఉన్నాయి. మరోవైపు bjp కూడా రాహుల్ని టార్గెట్ చేసుకొని విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో జాతీయ రాజకీయాల్లో కులగణన అంశం ఏంటి, మరోవైపు తాజాగా రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు ఆయన కాంగ్రెస్ పార్టీ తప్పిదాలను కూడా కొంత ఒప్పుకుంటూ బాధ్యత నాదే అంటూ కూడా ప్రకటించినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో rahul gandhi నిజంగానే పశ్చాత్తాపం పడుతున్నారా? మరి bjp రాహుల్ని ఎందుకు టార్గెట్ చేస్తుంది? అంటే క్రెడిట్ వార్లో భాగంగానే టార్గెట్ చేస్తుందా? డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు ఢిల్లీ నుంచి Pentapati Pullarao గారు మనతో పాటు కనెక్ట్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే పుల్లారావు గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడు దేశవ్యాప్తంగా కుల గణనకు సంబంధించినటువంటి క్రెడిట్ వార్ జరుగుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది, కాంగ్రెస్ వర్సెస్ bjp. ఏంటి మీ అంచనా ఏంటి? నిజంగానే rahul gandhi చెప్పారని కాంగ్రెస్ పార్టీ నాయకులు క్లెయిమ్ చేస్తున్నారు. మరోవైపు bjp ఏమో రాష్ట్రాలు చేసేది కులగణన కాదు, కేవలం కేంద్రం చేయాలి, ఖచ్చితంగా మేమే చేసి చూపిస్తామంటూ bjp ఓ రకంగా సవాల్గా మాట్లాడుతుంది. ఎట్లా చూడాలి సార్ ఈ అంశాన్ని?
ఎంత టెంపరీగా క్రెడిట్. ఇప్పుడు మహిళా బిల్ ఎవరు తీసుకొచ్చారు? ఎవరు క్రెడిట్?
యెస్.
ఎవరన్నా పట్టించుకుంటున్నారా? చెప్పండి, సరదాగా అడుగుతున్నా.
హ్మ్. అవును.
మండల్ది అప్పుడు ఓబీసీకి విపి సింగ్ నేను చేశాను నేను చేశానంటే రాజకీయం నుంచి 89 తర్వాత ఎప్పుడైతే ఇంట్రొడ్యూస్ చేశాడో 90లో 91 నుంచి తరివేశారు రాజకీయం నుంచి.
హ్మ్. హ్మ్. అవును.
క్రెడిట్ ఓవర్ లేదు, ఏం లేదు. ఇది అనవసరంగా ఎవరైతే మేం చేసాం మేం చేసాం అంటున్నారో చాలా ఇమ్మెచ్యూర్.
హ్మ్.
ఇది ఏదో ఉంటుంది, గాలి 2 రోజులు వెళ్ళిపోతుంది మీకు.
హ్మ్.
ఇవన్నీ పెద్ద ఆయన చెప్పాడు rahul gandhi ఈయన ఇచ్చాడు అని కాదు, ఇది ఎవరికి పట్టించుకోరు. మీరు అడగవలసిన పరిస్థితి ఏంటంటే దీని పరిణామాలు ఏంటి, అందరూ స్వీకరిస్తారా వ్యతిరేకిస్తారా ఏంటి అది ప్రశ్న.
యెస్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
మండల్ 90లో ఇంట్రడ్యూస్ చేశాక విపి సింగ్ ఆయన ఇప్పుడు పాత రిపోర్ట్ తీసి 78లో రాసిన రిపోర్ట్ తీసి రాజకీయం గురించి 20 సంవత్సరాల తర్వాత దుమ్ము పెట్టిన రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చాక ఎంత విశేషమైన అజిటేషన్ రాజీవ్ గాంధీ గారి నాయకత్వం కింద జరిగింది.
హ్మ్. హ్మ్.
నాయకత్వం అంటే ఆయన సపోర్ట్ చేశారు.
హ్మ్.
విపి సింగ్ పాలిటిక్స్ నుంచి వెళ్ళిపోయాడు. ఇది చాలా పెద్ద విషయం, పెద్ద పరిణామాలు ఉంటాయి.
హ్మ్.
అంత సింపుల్గా ఒక బర్త్డే కేక్ తిన్నట్టు కాదు ఇది. ఎవరు నష్టపోతున్నారో వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఎవరు భయపడుతున్నారో వాళ్ళు వ్యతిరేకిస్తారు. దీంట్లో ఏంటి, కొత్త కులాలకు ఎవరే ఉన్న వాళ్ళకే పెంచుతూ ఉంటున్నారు.
ఉన్న వాళ్ళకి పెంచుతూ అంటున్నారు. సో ఆ లిస్టులో ఇప్పుడు లేని వాళ్ళకి లాభం ఏంటిది? వాళ్ళు ఎందుకు త్యాగం చేయాలి? రాజ్యాంగం కొంతమందికేనా? మిగతా పేదలు లేరా? కోమట్లలో, బ్రాహ్మణులు, రాజ్పుట్లు, ఠాకూర్లు, కమ్మాస్లు, రెడ్డీస్లు, వెలమాస్లు లేరా? రిక్షా పుల్లర్స్ లేరా? లారీ డ్రైవర్స్ లేరా? కూలీలు లేరా వాళ్ళలో?
కానీ బీసీలు కానీ ఓబీసీలు కానీ ఇప్పటిదాకా అనగదొక్కారు, లేకుంటే మా వాటాను మీరు వాడేసుకున్నారు అనేది కదా వాళ్ళ వాదన.
వాటా వాడుకుంటారంటే వాళ్ళు అంబేద్కర్ గారు చెప్పింది నేను చెప్తున్నా. ఆ రోజు అంబేద్కర్ గారు ఆయనే కాన్స్టిట్యూషన్కి అధికారం డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మహాత్మా గాంధీ గారు సెలక్షన్. చాలామంది మర్చిపోతున్నారు. అది ఏదో ఆకాశం నుంచి వచ్చిన పదవి కాదు, జ్ఞాపకం పెట్టుకోండి.
ఎస్.
మీకు ఏదో పదవి వచ్చిందంటే ఎవరో సంతకం పెట్టాలి, నాకేదో పదవి వచ్చిందంటే ఎవరో పెట్టాలా వద్దా?
అవును.
మీ పదవి మీరే కిరీటం వేసుకుని తిరగచ్చు, రాజాగా నేనే రాజా అని. కానీ ఇలాంటి పదవులు మహాత్మా గాంధీ గారు ఆయన ఉండాలి, నేను మాట ఇచ్చేనప్పుడు 1940లో అని చెప్పి ఇచ్చాడు. ఇస్తే ఆయన ఎంత జాగ్రత్తగా రాశాడు. ఎస్సీస్ ఎస్టీస్ పెట్టి 10 సంవత్సరాలు అన్నాడు ఆయన రాశాడు. మిగతా వాళ్ళు ఫీల్ అవ్వకూడదు అన్నాడు. మిగతా వాళ్ళు బాధ ఏదో పోయిందనుకో, వాళ్ళందరిది అందరి అభిప్రాయం చక్కగా ఎస్ ఇదో మంచి పని చేస్తున్నాం, భారతదేశంలో పూర్వం జరిగిన అన్యాయాల్ని తీస్తున్నాము అని అలా కావాలంటున్నారు కాబట్టి చేశారు. అది కానీ ఇప్పుడు ఏ రకంగా 50% వరకు వచ్చింది సుప్రీంకోర్టు పెట్టి, ఇంకా ఎంతవరకు అది యువకులు ఏమవుతారంటే తిరగబడతారు. ఇంకా అది మీ కులం నా కులం అని కాదు, ఎవరైనా దేశ న్యాయంగా ఇంట్రెస్ట్ ఆలోచిస్తే ఇలాంటి స్టెప్స్ కేర్ఫుల్గా step by step, step by step అయ్యా. అమెరికాలో ఏమైంది? డొనాల్డ్ ట్రంప్ అమెరికా మొత్తం reservations, affirmative action, inclusiveness, equity అని తీసేసి ఆ ఆఫీసర్లందరినీ డిస్మిస్ చేశాడు, వేల మందిని. చూస్తున్నారా లేదా?
అవును. అవును.
విన్నారా లేదా? కేర్ఫుల్గా చేయాలి. ఇది ఎవరికి నొప్పి లేకుండా చేసే పని అయితే జరుగుతుంది. వాళ్ళు మండల చేశారు,
కానీ వాస్తవానికి పుల్లారావు గారు, ఇక్కడ నరేంద్ర మోదీ ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో నేషనల్ సెన్సెస్లో క్యాస్ట్ సెన్సెస్ చేస్తామని చెప్పటం అది ఖచ్చితంగా బీజేపీకి లాభించే అంశంగా చూడాల్సినటువంటి అవసరం లేదా?
తప్పకుండా వాళ్ళకి లభిస్తుంది. మేం చేసామని మేమే గవర్నమెంట్ చెప్పుకుంటారు. మేము ఎన్నో పనులు చేశా, ఎవరిస్తారు నాకు క్రెడిట్? ఎవరిస్తారు? ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ క్రెడిట్ అంతవరకు వస్తుంది, మళ్ళీ అది పొగలాగా మాయమైపోతుంది.
అంటే కాదు కాదు, ఇక్కడ టార్గెట్ ఆ పర్టికులర్ సెగ్మెంట్స్ యొక్క ఓట్ బ్యాంక్కి రిలేటెడ్గా ఈ రాజకీయాలు జరగట్లేదు అనుకోవాలా?
పూర్తిగా 50% ఎలా ఒప్పించారు అప్పుడు? అది కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నా. అబ్దుల్ కలాం ఎప్పుడైతే congress గవర్నమెంట్ హయాంలో ఇది మళ్ళీ అర్జున్ సింగ్ ఎవరికి చెప్పకుండా యూనివర్సిటీస్ వాటికి ఓబీసీస్ అన్నాడో, పెద్ద అజిటేషన్ స్టార్ట్ అవుతే అబ్దుల్ కలాం మేధావి, సరే ఐఐటిలో 100 సీట్లు ఉన్నాయి, ఇప్పుడు నాన్ రిజర్వ్డ్ కేటగిరీస్కి ఇప్పుడు 70 ఉన్నాయి అంతే కదా. సో ఇప్పుడు 100 సీట్లలో వాళ్ళకి 50 అవుతున్నది కాబట్టి బాధపడుతున్నారు. మనం కెపాసిటీ డబుల్ చేద్దాం, 200 సీట్లు చేశారు, మీకు 100 వస్తున్నాయి కదా 70 నుంచి అని, అప్పుడు తగ్గిపోయిన అజిటేషన్. అది మర్చిపోకూడదు. ఆయా ఇంజనీరింగ్ స్కిల్ అబ్దుల్ కలాం రాష్ట్రపతి అప్పుడు ప్రతి మెడికల్ కాలేజీ, ప్రతి ఇంజనీరింగ్ కాలేజీ, ప్రతి కాలేజెస్కి ఎన్ని సీట్లు ఎవరికి ఉన్నాయి తగ్గకూడదు. కెపాసిటీ పెంచారు అప్పుడు, గబగబా పెంచేశారు కెపాసిటీ. కెపాసిటీ పెంచడంలో ఆ ఎడ్యుకేషన్ తగ్గిపోయింది. ఇది అంతా
కానీ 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 పుల్లారావు, ఇక్కడ ప్రధానంగా ఎప్పుడైతే ఒక సంవత్సరం క్రితం ఇదే నరేంద్ర మోదీ గారు అర్బన్ నక్సల్స్ పేరుతో కులగణన డిమాండ్ చేసినటువంటి రాహుల్ గాంధీని ఆ రోజు మాట్లాడి, ఇవాళ ఆయన యూటర్న్ తీసుకొని మళ్ళీ కులగణన చేయటాన్ని ఎట్లా చూడాలి? ఇప్పుడు అర్బన్ నక్సల్స్ గురించి కూడా చర్చ జరుగుతోంది.
అది కాదు, ఎలా చూడాలంటే ఆయన పొలిటికల్గా ఒక సెక్షన్ ఏదో మోసం చేస్తున్నావు అనుకుంటారని అలరవుతుంది. ఒక పక్కన దేశంలో మన పాకిస్తాన్తో యుద్ధం వెళ్ళే పరిస్థితి ఉన్నది. ఇవన్నీ ఉండగా దేశంలో కొన్ని విషయాలు నిర్ణయాలు తీసుకుంటే స్మూత్గా ఉంటుంది కదా, స్మూత్గా. సో రాజకీయంగా ఆయన తీసుకున్నారు.
అంటే మీరన్నట్టుగా ఇవన్నీ కాదు కాదు, మీరన్నట్టుగా ఇవన్నీ జరుగుతున్న సందర్భంగా ఇట్లాంటి నిర్ణయాలు ఖచ్చితంగా రానున్నటువంటి bihar ఎన్నికల కోసమైనా అనిపిదా?
అది అలాగ అనుకుంటాం కష్టం. bihar ఎన్నికలు ఇది చేయకపోతే ఓడిపోతారు, ఇది చేస్తే గెలుస్తారు అని ఏం లేదు కదా. అక్కడ పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది. పెద్ద అన్యాయం bjp ఏం చేసింది, పెద్ద న్యాయం మిగతా వాళ్ళు చేశారు, పెద్ద పెద్ద అన్యాయం మిగతా వాళ్ళు ఏం చేసి bjp న్యాయం చేసింది. ఎంత రూటీన్. ఏదో ఎందరు ఏమనుకుంటారంటే ఇలా చేస్తారు బీసీలు ఓట్లేసి, ఇలా చేస్తారు వాళ్ళు వేస్తారు. మీరు ఎంతో దూరం వెళ్ళక మీరు తెలంగాణ ఆంధ్రాలో మన ఎలక్షన్స్లో ఏమైంది, ఎంతో చేశారు ఒక పార్టీ తెలంగాణలో, ఓడిపోయారా? ఆంధ్రాలో ఇంటింటికి ఇచ్చానన్నారు, ఓడిపోయారా?
అవును అవును.
ఏమైంది మరి? ఏమైంది? నేను ఇచ్చే వచ్చే అనేది అది లేదు. నీ పరిపాలన ఎలా ఉన్నది, నీ మీద ఎలా ఉన్నది, నువ్వు ఎలాంటి వాడివి, ఆఖరి అది వస్తాయి, ఆఖరి అలాగ వస్తాయి. సింపుల్గా తీసుకుంటున్నారు. దీంతో ఆడి ఏదో పవర్లో ఉందామంటే చాలా డేంజరస్ దేశానికి. అంటే కొంతమందికి విడదీయాలి సమాజానం కూడా ఉంటుంది. రాజకీయంగా మనకు లాభం వస్తుంది. మనకు ఒక కమ్యూనిటీ ఓట్లు వేస్తే మిగతా కలుపుకోవచ్చు, అవన్నీ చేస్తారు. కానీ ఆఖరి ఇంట్రెస్ట్ ఏమిటంటే ప్రజలే వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడుకోవాలి. ఫస్ట్ దేశం ఇంట్రెస్ట్, దేశం యూనిటీ కాపాడుకోవాలి. యూనిటీ కాపాడుకోకుండా ఎవరిలో అంచేద్దాం అన్నీ మనం పట్టుకుపోదామంటే రెబెలియన్ వస్తుంది, రెబెలియన్ వస్తుంది, సీరియస్ రెబెలియన్ వస్తుంది.
ఎస్.
ఎప్పుడు ఇది ఒక కేర్ఫుల్గా, జాగ్రత్తగా, ఒక గాజు గ్లాస్ ఇంట్లో ఉన్నట్టుగా కేర్ఫుల్గా ముందరికెళ్ళాలి. ఇది డిమాండ్ చేసి తీసుకునే కాదు. ఇష్టం వచ్చినట్టుగా కాన్స్టిట్యూషన్ రాసేస్తే మిగతా వాళ్ళు సహించకపోతే ఏమవుతుంది?
అంటే ఇప్పుడు కాదు కాదు, అంటే మీ ఉద్దేశం కులగణన కనుక జరిగితే దేశంలో రెవల్యూషన్ స్టార్ట్ అయ్యి మొత్తం తిరగబడే పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా స్పష్టంగా?
ఏమవుతుంది చెప్పండి. కొన్ని సెక్షన్లో మీరు కేర్ఫుల్గా చేయకపోతే ఏమంటున్నా, కేర్ఫుల్గా జాగ్రత్తగా ఆ బెనిఫిట్స్ ఎలాగిస్తారు, ఎలా పంచుతారు, కొంతమందిని తొక్కేస్తారా లేదా, కొంతమందికి బెనిఫిట్ వస్తుందా, కొత్త వాళ్ళకి బెనిఫిట్ వస్తుందా, దీనివల్ల మరాఠాస్కి వస్తుందా, మహారాష్ట్రలో కాపులకు వస్తుందా, ఆంధ్రాలో చెప్పండి.
ఎస్.
పేదవాళ్ళకి, పేద కమ్యూనిటీస్ బ్రాహ్మణ్స్కి వాళ్ళకి కూడా ఇస్తారా ఇవ్వరా? అవన్నీ వస్తాయి. ప్రజల్లో మనం చేసే పని అందరికీ ఎక్సెప్టెన్స్ ఉండాలి. ఎక్సెప్టెన్స్ లేకుండా ఏదో పైనుంచి తోద్దాం, ఎందుకంటే తప్పకుండా ఇది పెద్ద రెవల్యూషన్ కాదు. జాగ్రత్తగా చేయకపోతే
కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రజల్లో యాక్సెప్టెన్సీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా లేవంటారా?
ఉన్నాయి, జాగ్రత్తగా చేస్తే ఏదైనా ఉంటుంది. ఓవర్గా అబ్యూజ్ చేద్దాం సిస్టమ్ అంటే ఉండదు కదా. జాగ్రత్తగా చేసి ఎంత కేర్ఫుల్గా సెన్సిటివ్గా చేస్తే దేశంలో యాక్సెప్టెన్స్ హ్యాపీగా వస్తుంది. సెన్సిటివ్గా చేయాలంటున్నారు. సెన్సిటివ్ అనే మాట చాలా కీ మాట దీంట్లో, చాలా కీ మాట.
ఎస్ ఎస్.
అది కేర్ఫుల్గా జాగ్రత్తగా ఇంట్రెస్ట్ ఇది మంచిది ఇలా చేద్దాం అది మొదలుకెళ్తే పర్వాలేదు, లేకపోతే కష్టం.
కానీ ఈ కులగణన అంశం పక్కన పెడితే పుల్లారావు గారు, తాజాగా rahul gandhi వ్యాఖ్యలు కనుక చూస్తే ఆయన గతంలో సంబంధించినటువంటి అల్లర్లు, లేకుంటే గతంలో 70-80లో congress పార్టీ తప్పిదాలను ఇవాళ ఆయన ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఆయన ఇవాళ ఒప్పుకుంటున్నారు, దేనికోసం అంటే?
అది ఏంటది, అదొక, అది ఏంటి నేను తప్పు చేశారు మా వాళ్ళు ఒప్పుకోవటం, అదొక రాజకీయంగా వినటానికి బాగుంటుంది చెప్పారు. ప్రాయశ్చిత్తం అంటే ఏంటి, ఏం చేస్తారు? ఓ సీకన్ ప్రెసిడెంట్ చేస్తారా, ఓ సీకన్ ప్రైమ్ మినిస్టర్ చేస్తారా అంటే మన్మోహన్ సింగ్ అంటారు. మన్మోహన్ సింగ్ కారణాలు వేరే గురించి చేశారు. అదంతా ఎలా ఉంటుందంటే ఎవరైతే సపోర్టర్స్ చూసావో మంచివాడు, ఎవరైతే సపోర్టర్స్ కాదో ఇది ఒక డ్రామా అంటారు. ఇది ఓవర్ డ్రామటైజింగ్ చేయకూడదు. ఏ ఇష్యూ అయినా ఏ పార్టీ అయినా ఓవర్ డ్రామాటిక్.
ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, రోడ్డు మీద ఆగి ఎక్కడో పేదవాడు కొట్టు దగ్గర కొబ్బరి నీళ్ళు తాగాడు, అయ్యయ్యో ఎంత మంచివాడు అంటే డ్రామా కదా, కాదా?
అవును.
డ్రామా అయినా కాదా? డ్రామా కాదా? ఎంత డ్రామా ఓవర్గా చేయకూడదు.
అంటే ఇప్పుడు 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 rahul gandhi కూడా డ్రామా అని చెప్పదలుచుకున్నారా?
లేదా డ్రామా, ఎందుకంటే ఆయన ఇష్టం వచ్చింది ఆయన చేసుకుంటాడు, ఆయన ఇష్టం వచ్చింది ఆయన చేసుకుంటాడు, ఆయన ఇష్టం వచ్చింది ఆయన చెప్పుకుంటాడు, ఆయనకి అది మంచిగా తోసింది చేసుకుంటాడు. మీకు ఆ స్వతంత్రం ఉన్నది.
ఎస్.
అది వినేవాళ్ళు వింటారు, విన్నవాళ్ళు వినరు. నరేంద్ర మోడీ గారు చెప్పుకుంటారు, వినేవాళ్ళు వింటారు, విన్నవాళ్ళు వినరు. ఆయన డ్రామాటిక్గా చెప్తారు, అది మీరు వింటే వింటారు.
కానీ కాదు సార్, ఇప్పుడు rahul gandhi వ్యాఖ్యలు కూడా ఇప్పుడు తప్పుదోవ పట్టించి వక్రీకరించి ఆయన టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఆయన రాముడి గురించి మాట్లాడినటువంటి మాటలను కూడా వక్రీకరించారు అనేది వాళ్ళ congress పార్టీ వాదన.
అది ఎవరో పట్టించుకుంటారండి. రాముడు అనేవాడు భారతదేశంలో ఒక పెద్ద విషయం, అది ప్రతి వాళ్ళు మైండ్ ఎక్కింది.
అవును.
ఈయన అన్నాడు, ఈయన రాముడు గొప్పవాడు అన్నా ఎవరు పట్టించుకోరు, కాదన్నా పట్టించుకోరు. నేను గుళ్ళకి వెళ్ళి నేను గోపురాలకి వెళ్ళే మనిషి కాదు, కానీ ఎవరు ఫేత్ వాళ్ళు ఉంటుంది, అది మనం మర్యాద ఇవ్వాలి.
అవును. అవును.
అది వాళ్ళ మీద కోపం చూపెట్టుకూడదు. వాళ్ళ మీద నాకు కమ్యూనిటీ ఓట్లు వేయలేదని వాళ్ళ మీద కోపం చూపెట్టకూడదు. పాలిటిక్స్లో ఆ హక్కు మీకు ఉన్నది. మీరు ఇష్టం ఉంటే ఓటేస్తారు, ఇష్టం లేకపోతే ఓటేయరు. అది ఏ పార్టీకైనా. ఈ పెద్ద పెద్ద మాటలు అనవటం అనవసరం అని మాత్రం తప్పకుండా అది అనవసరం. ఆయనకి ఏ కారణం చేత అంటున్నాడు ఇది నాకే అర్థం అవ్వట్లేదు. అది ఇది ఇది అలా మాట్లాడితే కోపంతో అంటున్నాడా, లేకపోతే పెద్ద భారతదేశం హిస్టరీ తెలుసా, ఎవరినైనా ప్లీజ్ చేయాలంటున్నాడా? రాను రాను రాబోయే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మనం చెప్పలేం కదా ఎలా వస్తారో. ఫ్యూచర్ ఎవరు చెప్పలేం కదా.
అవును. అవును.
ఫ్యూచర్ ఒక 10 రోజుల క్రితం భారతదేశానికి ఏం ట్రబుల్ లేకుండా ముందరికెళ్తుంది. ఏప్రిల్ 22 ఇది అవ్వేక పహల్గామ్లో మళ్ళీ మనకు వేరే ఐడియా వచ్చింది.
పహల్గామ్ అటాక్.
అన్ప్రెడిక్టబుల్గా యుద్ధానికి రెడీ అయిపోయాం. పాకిస్తాన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నీరు ఆప్ చేస్తామని పాకిస్తాన్ 65 సంవత్సరాలు అనుకోలేదు. సడన్గా ఆప్ చేస్తామని రాగానే అందరు బుర్రకెక్కిందా లేదా? పాకిస్తాన్లో ప్రతి ఒక్కరికి ఆ 30-40 కోట్ల మందికి నీరంతా భారతదేశం నుంచి వస్తుంది, మనకు తెలియలేదన్నారు.
అవును.
భారతదేశంలో అందరూ ఏమనుకుంటున్నారంటే మనం ఇస్తున్నామా వాళ్ళకి నీరు ఇన్ని సంవత్సరాలు నోరు మూసుకుని, మీకు తెలుసు కదా, మీకు తెలియదు కదా ఎంతవరకు జరుగుతుంది. నాకు కూడా అన్నీ తెలుసు కానీ కొంతవరకు తెలియదు కదా.
అవును.
సో అందువలన ఫ్యూచర్ మనం ప్రిడిక్ట్ చేయలేం. ఈ రిమార్క్స్ వల్ల పెద్ద ఉపయోగం లేదు, నష్టం లేదు. ఆయన ఓటే rahul gandhi గారికి ఓటేసేవాళ్ళు ఏంటంటే హిందూయిజం తిడితే వాళ్ళేం పట్టించుకోరు, మిగతా మతాలు తిడితే మరి ఏం చేస్తారో మీకు నాకు తెలుసు.
కానీ హిందూ వ్యతిరేకంగా చూపించే ప్రయత్నం bjp చేయట్లేదా?
అది అనవసరం కూడా. bjp ఓవర్ డ్రామటైజింగ్ చేస్తారు దీంట్లో. bjp స్పోక్స్ పర్సన్స్ ఎక్కువ అయిపోయారు ఈ దేశంలో. వాళ్ళు ఏదో సబ్జెక్ట్ పట్టుకుని పిండి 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 అల్లరి చేస్తారు. తమిళనాడు పాలిటిక్స్ నేను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తాను. ఒక్కోసారి తమిళనాడు కొన్ని పార్టీస్ నేను డిఫెండ్ చేస్తా. ప్రతి విషయం bjp అక్కడ స్పోక్స్ పర్సన్స్ లేపేస్తారు, ఎడ్యుకేషన్ పాలసీ లేపేస్తారు. ఏదో గుళ్ళు గురించి మా గుళ్ళు మాకు ఇచ్చేయమంటారు తమిళనాడులో. మరి ఇక్కడ తిరుపతి గుడి ఎందుకు అడగలేదు? మీరు ప్రభుత్వంలో ఉన్నారు, చెప్పండి, ఎందుకు అడగలేదు?
అవును.
సో ఎంత ఏంటంటే స్పోక్స్మన్ చేసే హడావుడి అనవసరంగా చేస్తున్నారు. వాళ్ళు పని క్రియేట్ చేస్తున్నారు, ఇది వాళ్ళకే నష్టం.
సో భవిష్యత్తులో సో ఇట్లా ఓవర్ డ్రామటైజ్ చేయటం bjpకి congress రెండు పార్టీలకి నష్టమే, మరీ ముఖ్యంగా bjpకి నష్టమే.
ఓవర్గా చేయటం. రెండు పార్టీలు అది ఆయన ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటాడు, ఎవరికి లెక్కయ్యా అనాలి bjp. ఫినిష్. ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, ఏంటి ఇలాగన్నాడు అంటే అంటాడు, మీరేదో పట్టించుకుంటారు. అది ఆ యాటిట్యూడ్ ఉండాలి. వదిలేయాలి, గాల్లో పొగలాగా వెళ్ళిపోతారు. ఆ నొప్పుని ఇంకా ఇంకా దాని మీద ఊపిరిస్తే ఇంకా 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 పెరుగుతారు. వాళ్ళకేంటి అటెన్షన్ కావాలి. rahul gandhi కి ఏదో స్టేట్మెంట్ చేసి మీడియాలో వస్తున్నారు, ఇలా తీస్తున్నారు. సో ఆయన లాభిస్తున్నారు, వీళ్ళు నష్టపోతున్నారు. వీళ్ళు వదిలేయాలి, పట్టించుకోకూడదు.
సో ఇప్పుడు వాళ్ళు పట్టించుకోవటం వల్ల rahul gandhiకి అనవసరంగా ప్రచారం కల్పించిన వాళ్ళు అవుతున్నారా?
బాగా బాగా బెనిఫిట్ కదా, బాగా బెనిఫిట్ కదా. పని ఏం చేస్తావు ఏమి ఉండదు. ఈ మాటల వల్ల bjp ఇలాంటి విషయాల్లో ఎక్కువ స్పోక్స్ పర్సన్స్ అయిపోయి ఎక్కువ డ్యామేజ్ వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు. ఏమాత్రం బ్యాలెన్స్ ఉంటే వదిలేయ, చెప్పుకదా చెప్పుకోపోని, నా స్థాయి కాదని చెప్పట్లేదు.
Yes, thank you Pullarao గారు. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you Delhi నుంచి మీరు జాయిన్ అయినందుకు. సో ఇది ఖచ్చితంగా rahul gandhiకి అనవసరంగా ఓవర్ డ్రామటైజ్ చేసి bjp కొంత ప్రచారం కల్పించే పరిస్థితిలాగా తీసుకొచ్చింది. మరోవైపు కులగణన విషయంలో చాలా సెన్సిటివ్గా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. లేదంటే కనుక ఖచ్చితంగా రివోల్ట్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు అనేది పుల్లారావు గారి యొక్క విశ్లేషణ. సో మీరు కూడా పుల్లారావు గారి విశ్లేషణ మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.